హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి ఆఫర్లో ఒక మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. 145 గజాల్లో ఓనర్ గారు దగ్గరుండి కట్టుకున్న 2 ఫ్లోర్ సెమీ కమర్షియల్ ఇండిపెండెంట్ house మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. మార్కెట్ వాల్యూ ప్రకారంగా 80 లక్షల పైన ఉంటుంది. అలాంటిది ఇప్పుడు కేవలం 62 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసాం, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన 2 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు, 40 అడుగుల రోడ్డు. ఇంటి ముందు కూడా మీరు కారు పెట్టుకోవచ్చు. లోపల కూడా కార్ పార్కింగ్ అయితే ఉందండి. చూడవచ్చు ఇక్కడ మీరు కార్ పార్కింగ్ అనేది. ఇది ఇక్కడ పైకి వెళ్ళటానికి స్టెప్స్. పడమర ఫేసింగ్లో ఉండే ఇల్లు అండి ఇది. ఇది ఉత్తరం దారి. ఇక్కడ మనకి ఒక గేట్ కూడా ఇచ్చారు. ఈ లోపల గోడం అయితే ఉందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక కిచెన్, ఒక బెడ్రూము, సో బ్యాక్ సైడ్ గోడం ఈ విధంగా ఉంది. ఇక్కడ మీరు చూడవచ్చు. సుమారుగా 31 43 కొలతల్లో ఉండే 145 గజాల హౌస్ అండి ఇది. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. ఇంటి చుట్టూ కూడా సొంత అయితే వదిలారు. సో ఇక్కడ మీరు చూడవచ్చు, స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. యూజ్ చేయట్లేదు కాబట్టి దుంబట్టు ఉంది అంతేనండి. ఇంటి పరంగా చాలా బాగుంది. సో మొత్తం అంతా కూడా క్లీన్గా శుభ్రం చేయించుకొని పెయింటింగ్ వేసుకుంటే చాలా బాగుంటుందండి హౌస్ అంతా కూడా. సో రిపేర్ వర్క్ అయితే ఏమీ లేదండి. నీట్గా శుభ్రం చేయించుకొని పెయింట్ వేసుకుంటే చాలు. ఇక్కడ మీరు చూడవచ్చు బెడ్రూము, అదేవిధంగా అటాచ్డ్ బాత్రూము. సో ఈ విధంగా వంటగది ఈ విధంగా ఉందండి ఇక్కడ మనకి. సో బాత్రూమ్ పైన అట్ట కూడా ఉంది సామాన్లు అవి పెట్టుకోవడానికి. చూడవచ్చు మీరు ఇక్కడ. సో పడమర ఫేసింగ్ ఇల్లు, నైరుతిలో మెట్లు వచ్చినాయి. బ్యాక్ సైడ్ గోడం వచ్చింది. ఇక్కడ మనకి వంటగది కూడా ఉందండి. సో మొత్తం 3 గదులు అయితే వచ్చినాయండి గోడం కాకుండా. ఇక్కడ మనకి గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. ఇది ఫస్ట్ ఫ్లోరు. ఇదంతా కూడా ఎలివేషన్కి టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. వుడ్ వర్క్ అంతా కూడా టేక్ వుడ్ యూస్ చేశారు. ఇదంతా కూడా మనకి బాల్కనీ లాగా. సో ఇక్కడ ఎంట్రన్స్ అనేది నార్త్ ఎంట్రన్స్ ఇచ్చారు. సో ఈస్ట్ కూడా ఉంది, వెస్ట్ కూడా ఉందండి. ఇంటి ముందు రోడ్డు చూడవచ్చు, 40 అడుగుల రోడ్డు. ఇదంతా కూడా మనకి 5 అడుగుల సొంత అయితే వచ్చింది. కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఫ్లోరింగ్. ఇంటి లోపల మకరానా మార్బుల్ యూస్ చేశారు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. ఇది హాల్ కమ్ డైనింగ్ స్పేసు. పైన పిఓపి సీలింగ్ కూడా చేస్తుందండి.
సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది బెడ్రూము. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. ఇందులో కూడా మనకి టీవీ యూనిట్ కోసం పాయింట్ ఇచ్చారు. వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. మెజర్మెంట్స్ పరంగా బాగుంది కాబట్టి కొలతలు అనేవి మీకు హౌస్ కూడా చాలా బాగా వచ్చిందండి. మంచి కొలతల్లో ఉందండి 145 గజాల హౌసు. సో నెక్స్ట్ ఇక్కడ ఇది ఇంకొక బెడ్రూము. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక కిచెను, ఒక చిన్న హాలు, ఒక బెడ్రూమ్ వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్లో మీకు త్రిబుల్ బెడ్రూమ్ అయితే వచ్చిందండి. ఇది ఇంకొక బెడ్రూము. ఇందులో మనకి బాత్ టబ్ ఇచ్చారు. అదేవిధంగా వెస్టర్న్ సూట్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. అటాచ్డ్ బాత్రూము. ఈ బ్యాక్ సైడ్ బాల్కనీ కూడా ఉందండి. ఇక్కడ మీరు చూడవచ్చు. మస్కిటో నెట్ డోరు, లోపల డోర్స్ అనేవి ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. ఈ చుట్టూ కూడా సొందైతే వదిలారు. బట్టలు అవి ఆరేసుకోవడానికి కానీ, వెంటిలేషన్ పరంగా కానీ ఈ విధంగా అన్నీ కూడా ముందుగానే ఆలోచించుకొని ప్లానింగ్ ప్రకారంగా చాలా బాగా కట్టుకున్నారండి హౌస్ అంతా కూడా. సో పైన అంతా కూడా మంచి POP ceiling design, మంచి కలర్ఫుల్ పెయింటింగు. నెక్స్ట్ ఇక్కడ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి నైరుతిలో. ఇక్కడ మీరు చూడవచ్చు, బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సో ఇందులో కూడా మనకి వుడ్ కబోర్డ్స్ అనేవి చేసి ఉన్నాయి. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. 3 బెడ్రూమ్లో కూడా 3 అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా, ఇందులో కూడా మనకి వెస్ట్రన్ సూట్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇందులోపల యూజ్ చేసిన మెటీరియల్ అంతా కూడా కాస్ట్లీ మెటీరియల్ యూజ్ చేశారండి. నెక్స్ట్ ఇక్కడ వంటగది. ఇది వంటగదిలో గ్యాస్ కట్ అంతా కూడా గ్రానైట్ ఉంది. రెండు వైపులా కూడా గ్యాస్ కట్ ఇచ్చారు. ఇందులోనే ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వచ్చిందండి. అటకు ఉంది, అటకు కూడా వుడ్ కబోర్డ్ చేసి ఉన్నాయి. ఇది మనకి వాష్ ఏరియా అనమాట. ఇంటి చుట్టూ కూడా సొంత ఉంటుంది కాబట్టి మీకు వెంటిలేషన్ పరంగా కానీ సో వాడుకోవడానికి అంతా కూడా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, పడమర ఫేసింగ్లో ఉండే 145 గజాల హౌస్ అండి. మేబీ హౌస్ చూస్తుంటే రీసెంట్గా కట్టిన బిల్డింగ్ లాగే ఉందండి. మేబీ అయితే కనుక 5-6 ఇయర్స్ అవుతుంది అంతేనండి. సో కింద గోడం కూడా ఉంది కాబట్టి రెంటల్ ప్రాపర్టీగా కూడా బాగా యూజ్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ టు గుంటూరు హైవే పక్కన ఉండే మంగళగిరి ప్రైమ్ లొకేషన్ అయిన ఎర్రబాలెం ఏరియాలో సేల్కి వచ్చిన హౌస్ అండి. ఎర్రబాలెం ఏరియాలో 80 లక్షల పైన విలువ చేసే ప్రాపర్టీ ఇది. ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం 62 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఇంటి చుట్టూ కాంపౌండ్ వాల్ కానీ, లోపల కింద గ్రౌండ్ ఫ్లోర్లో గోడం, అదేవిధంగా 3 ఫేజ్ కరెంటు, సింగిల్ బెడ్రూమ్ పోర్షను, పైన త్రిబుల్ బెడ్రూము, ఈ విధంగా అంతా కూడా చాలా బాగుంది. సో ఈ property bank auction last date ఈ నెలాఖరు వరకు ఉందండి. ఈలోగా ఈ ప్రాపర్టీకి 10% అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. 65 to 70% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఆర్పీ ప్రైస్ అంతా, సో దీనికి సంబంధించి ఏ విధంగా పార్టిసిపేట్ చేయాలనే ప్రతి విషయం కూడా బ్యాంక్ నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఉంటుంది. మీకు అన్నీ కూడా చూపిస్తాం. దీనికి తగ్గట్టుగా మీరు ఆన్లైన్లో ఆక్షన్ ఉంటుంది కాబట్టి మీరు పార్టిసిపేట్ చేసి ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చు. ఆక్షన్లో ఎవరైతే హైయెస్ట్ బిడ్ కోట్ చేస్తారో వాళ్ళకి బిడ్ అనేది కన్ఫర్మ్ అయిన తర్వాత నెక్స్ట్ డే 15% అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. టోటల్గా ఇక్కడికి 1/4 అమౌంట్ అవుతుంది. నెక్స్ట్ రిమైనింగ్ అమౌంట్కి మీకు 15 to 30 days ఉంటుంది. ఈలోగా మీరు మిగతా అమౌంట్ కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో లోను సదుపాయం కూడా ఉంది కాబట్టి లోన్ తీసుకుని ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో టైం అనేది తక్కువ ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరైతే ముందుగా వచ్చి సంప్రదిస్తారో వాళ్ళకి రేట్ అనేది కూడా కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ ఈ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీకు ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.